Karimnagar chamber of commerce అధ్యక్షునిగా ఆర్యవైశ్యుల సంక్షేమానికి కృషి చేస్తానన్నారు Chittu Malla Srinivas. Karimnagar housing board colony Aryavysya Abhyudaya Sangham పునరుద్ధరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ఆర్యవైశ్యులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం నూతన కార్యవర్గాన్ని నియమించి ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం చేపట్టవలసిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. పేద ఆర్యవైశ్యులకు ఆర్థికంగా అండగా ఉండి ముందుకు తీసుకెళ్లడమే ఈ అభ్యుదయ సంఘం ప్రధాన ఉద్దేశమన్నారు చిట్టుమల్లా. ఇందుకోసం అనేక సేవా సంక్షేమ కార్యక్రమాలు చేపడతామన్నారు. ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం చేపడుతున్న ప్రతి కార్యక్రమానికి karimnagar ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షునిగా కావలసిన సహాయ సహకారాలను అందిస్తానని హామీ ఇచ్చారు.
ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీ లోపల ఆర్యవైశ్య అభ్యుదయ సంఘాన్ని పునరుద్ధరించడానికి మరి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడానికి హౌసింగ్ బోర్డు కాలనీలోని ప్రముఖ ఆర్యవైశ్య సోదరులందరూ దాదాపు ఒక 60 మంది ఈరోజు ఇక్కడ సమావేశమైనారు. మరి భవిష్యత్తు లోపల దాదాపు 150 మంది సభ్యులుగా ఆర్యవైశ్య అభ్యుదయ సంఘాన్ని హౌసింగ్ బోర్డు కాలనీ లోపల ఏర్పాటు చేయడానికి ఆర్యవైశ్యులందరూ ఇక్కడ హాజరైన ఆర్యవైశ్యులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసినారు. గత అధ్యక్షులు సుధాకర్ గారి ఆధ్వర్యం లోపల నెక్స్ట్ కార్యవర్గ సమావేశం పెట్టుకొని నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని భవిష్యత్తు లోపల పేద ఆర్యవైశ్యులకు కానీ ఇక్కడ హౌసింగ్ బోర్డు కాలనీ లోపల ఉన్నటువంటి ఆర్యవైశ్యులకు కానీ సేవా సంక్షేమ కార్యక్రమాలను తీసుకువెళ్ళడానికి ప్రధాన కార్యదర్శి మరి సాయికృష్ణ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఆర్యవైశ్య సోదరులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ.